jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. గతంలో హిందువులు పక్కింటికి వెళ్ళి ఎదురింటికి వెళ్ళి ప్రసాదాలు ఇవ్వాలన్నా, లేదా కోవిళ్ళకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టాలన్నా, పూజలు చేయాలన్నా కొంచెం బిడియంగా తడబాటుగా ఉండేటటువంటి పరిస్థితి. అక్కడ మిత్రులు నాస్తికులు కావచ్చు, నాస్తికులు ఉండొచ్చు, అట్లాగే ఇతరమైనటువంటి వారు ఉండొచ్చు. నాస్తికులైనటువంటి వాళ్ళు ఆ ఏం కొడతావు కొబ్బరికాయ, ఏమి మీ హిందూ మతం ఏముంది అందులో, ఏం దేవుడు, ఏం ప్రసాదం అనేటటువంటి విధంగా హేళన చేయటము, అలాగే ఇందులో ఉన్నటువంటి వాళ్ళని డీమోటివేట్ చేసి ఇతర వాటికి వెళ్ళిపోయేలాగా చేసేటటువంటి విధంగా హేళన చేస్తూ రావటం, ఇట్లాగా చేసినటువంటిది. కానీ ముస్లింలు క్రిస్టియన్ల విషయానికి వస్తే అమ్మో ఆ మతాన్ని జోలికి వెళ్ళకూడదు, ఆ మతం చాలా సరైనటువంటిది కా వద్దురా బాబు, అట్లాంటి పని చేయకూడదు అని చెప్పుకొచ్చేటటువంటిది. కానీ ముస్లింలు పండగలు జరుపుకునేటప్పుడు, రంజాను ఇట్లాంటి పండగలు జరుపుకునేటప్పుడు ఏం చేస్తారు, అక్కడ కొన్ని ప్రసాదాలు చేస్తారు కదా, అక్కడికి వెళ్ళి అవి తిని అక్కడ ఆనందంతో ఉంటారు. అలాగే క్రిస్టియన్ల విషయానికి వస్తే అక్కడ ఆ పండగల్లో జరుపుకునేటప్పుడు క్రిస్టియన్ పండగల్లోకి వెళ్తారు, అక్కడ తింటుంటారు, అక్కడ ఆనందంగా గడుపుతూ ఉంటారు. మరి ఆ విధంగా చే చేసేటటువంటి వాడు ఇప్పుడు ఆ హిందువుల తాలూకా ప్రసాదాన్ని తింటే అమ్మో పాపం చుట్టుకుంటుంది, ఇట్లాంటి ప్రసాదాన్ని తినకూడదురా బాబు, అబ్బో టెంపుల్కి వెళ్ళకూడదురా బాబు, కొబ్బరికాయ కొట్టించకూడదు, ఎందుకురా ఇట్లాంటివి అనేటటువంటి విధంగా హేళన చేసేటటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ఈ మధ్య కాలంలో హిందువులు వాళ్ళలో చైతన్యం వస్తున్నటువంటిది, హిందూ మతాన్ని నిలబెట్టుకుంటున్నటువంటి విషయం. దేవాలయానికి వెళ్తున్నారు, పూజలు చేసుకుంటున్నారు, కొబ్బరికాయలు కొట్టుకుంటున్నారు. ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఇట్లాంటివి ఏమైనా వస్తే హిందూ మతంపై వ్యతిరేకంగా వస్తే మాటకు మాట బదులిస్తున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా హిందూ మతాన్ని నిలబెడుతున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు చూడండి, కమ్యూనిస్టు భావాలు కలిగినటువంటి హిందూ హిందూ మతానికి వ్యతిరేకమైనటువంటి వాళ్ళు ఏ విధంగా నాశనం అయిపోతున్నారు నాస్తికులు అన్నటువంటిది ఇప్పుడు మనం చూడొచ్చు. కానీ ఇట్లాంటివన్నీ కూడా పడక ఇంకా దీన్ని దృష్టి మరల్చడం కోసం, హిందూ మత వాదుల్ని వేరే దానికి దృష్టి మరల్చడం కోసం అందులో భాగంగానే చేస్తున్నటువంటిది ఏంటి, మేలుకో నేస్తమా అంటూ సంస్కృతి, సంస్కృతం, ఆవు, చైనా, ఇన్ ఇటలీ, పాకిస్తాన్ అని దృష్టి మరల్చడం ఆర్ఎస్ఎస్ వాళ్ళ లక్ష్యము అనేటటువంటి విధంగా రాముడు హిందువే, రాముడు చంపిన రావణుడు హిందువే, దుర్యోధనుడు హిందువే, దుర్యోధనుని హతమార్చినటువంటి భీముడు హిందువే, అంబానీ అదానీలు హిందువే, అడుక్కునేవాడు హిందువే, జనాభాలో ఒక్క శాతం సంపన్నులు హిందువులే, ఎనభై శాతం సామాన్యులు హిందువులే, ఏసీ రూమ్లో ఉన్నటువంటి వాడు హిందువే, వడదెబ్బకు కూలినటువంటి వాడు హిందువే, గంటకో సూటు మార్చినటువంటి మోడీ హిందువే, రోజుకో గోచి కూడా లేనటువంటి పేదోడు హిందువే.
నీకు జబ్బొస్తే ఆసుపత్రుల్లో లక్షలు గుంజేవాడు హిందువే. నీ పిల్లలు చదువు వేలు పీక్కొని కార్పొరేట్ కాలేజీ వాళ్ళు కూడా హిందువే. ప్రభుత్వ సంస్థలు కొనేది హిందువే. ఉద్యోగాలు పోయేది హిందువులే. రిజర్వేషన్లు కోల్పోయేది హిందువులే. బ్యాంకు రుణం దర్జాగా ఎక్కొట్టేవారు కూడా హిందువులే. బ్యాంకు రుణం కట్టలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వేలాది మంది రైతులు హిందువులే. నీవు ఏ హిందువువి? సామాన్యుడివా, సంపన్నుడివా? దేనికని గర్వపడాలి? గర్వం నీ కడుపు నింపుతుందా? నీకు గుడ్డనిస్తుందా? నీడనిస్తుందా? నిన్ను మతం మత్తులో ముంచి ఓట్లు దండుకుంటున్నారు. సంపద కొద్ది మందికి దానం చేస్తున్నారు. నిన్ను దోచుకుంటున్నారు. హిందువుగా జీవించడం నీ ఇష్టం. హిందువుగా గర్విస్తే గర్వించు, కానీ నీ మతంతో రాజకీయాలు ఆడేటటువంటి వారికి మాత్రం ఓటేయకు. నీ ఓటుతో గద్దెనెక్కినోళ్ళు నిన్ను గరీబుగా చేస్తున్నారు అని దేశాన్ని అదాని అంబానీలకి ఇచ్చేస్తున్నారు అనేటటువంటి విధంగా కోట్ల మంది హాని చేస్తున్న వారుగా హిందూ అనుకూలురు అవుతారా? కోట్ల మందికి హాని చేస్తున్నటువంటి వారు ఇట్లాంటి విషయాలను ఇప్పుడు ఇట్లాంటి భావనలోకి తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఈ విధంగా హిందూ మతాన్ని ఇంకా కూడా ఇప్పుడు పుంజుకుంటున్నటువంటి దాన్ని దెబ్బతీసేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఓ హిందువా మేలుకో, ఇకనైనా దేనికి కూడా భయపడకు, నీ హిందూ మతాన్ని కాపాడుకో. ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. హిందూ మతాన్ని రక్షిద్దాం, హిందువులుగా జీవిద్దాం. jai srimannarayana.